హలో అండి, హాయ్. బ్లౌజ్కి ఎలా వేయాలనేది ఈ వీడియోలో చూద్దాము. ఇది వచ్చేసి చూడండి, మనము పైపింగ్ క్లాత్ ఒకటిన్నర ఇంచుల వెడల్పు ఉండేటట్టు చూసుకొని ఒక పావించి ఫోల్డ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం ఒక పావించుతో ఇలా జాకెట్కి జాయిన్ చేసి కుట్టండి. ఈ పైపింగ్ క్లాత్ కూడా క్రాస్ తీసుకోండి, ఓకేనా అండి. ఇక్కడ నెక్ దగ్గరికి వచ్చేసరికి చూడండి, గట్టిగా లాక్కుండా క్లాత్ని కొంచెం అలా మామూలుగా ఎలా కుడతామో అలా వదిలేసి కుట్టండి రౌండ్ దగ్గర వాటికి, ఓకేనా అండి. అది ఎలా వచ్చిందనేది మీకు నేను తర్వాత చూపిస్తాను. మీరు ఇలా కుట్టారంటే బ్లౌజ్ ఫినిషింగ్ మటుకి సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ తీసుకొని మనం ఏదైతే కుట్టేసామో ఆ కుట్టు పక్కనే థ్రెడ్ పెట్టి రానివ్వండి. దానికి ముందు ఇలా టక్స్ పెట్టుకోండి. టక్స్ పెట్టుకున్నారంటే మీకు ఏ రౌండ్ నెక్ అయినా సరే, లేదంటే స్క్వేర్ నెక్ అయినా సరే ఇలా టక్స్ పెట్టుకుంటే మీకు కరెక్ట్గా ఆ నెక్ షేప్ వస్తుందన్నమాట. నేర్చుకునే వాళ్ళు ఈజీగా ఇలాంటివన్నీ తెలుసుకొని కుట్టారంటే మీకు తొందరగా తెలిసిపోతుంది అనమాట. ఇలా టక్స్ పెట్టుకోవటం మట్టుకి మర్చిపోకండి, ఓకేనండి. ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ వచ్చేసి కుట్టు వేసాం కదా, ఒకవేళ కుట్టు అటు ఇటు అయినప్పుడు మనకి ఆ పైపింగ్ కూడా అటు ఇటు వస్తుంది అనమాట. అందుకే కరెక్ట్గా వేసుకోండి చూసుకొని. ఇప్పుడు చూడండి, నేను థ్రెడ్ కుట్టు పక్కనే పెడుతున్నాను అనమాట. థ్రెడ్ కుట్టు పక్కనే పెట్టేసి ఇలా మడిచేసేయండి. ఆ థ్రెడ్ని బయటికి ఒక వన్ ఇంచ్ వదిలేసేయండి. వదిలేసి ఇలా మడిచి స్టిచ్ రానివ్వండి. పైపింగ్ క్లాత్ లాగకుండా ఓన్లీ థ్రెడ్ని లాగండి, మీకు పైపింగు సన్నగా వస్తుందన్నమాట, టైట్ ఫినిషింగ్ వస్తుంది, ఓకేనండి. ఇలా కుట్టేశారంటే చూసారా, అలా వస్తుందన్నమాట పైపింగ్. నేను ఈ బ్లౌజ్ ఫుల్ వీడియో అంటే హ్యాండ్స్ కూడా నేను రాసి పుట్ట హ్యాండ్స్ పెట్టానండి. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను అనమాట. కావాలంటే వీడియోకి వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి అండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు చూసినా లైక్ చేసినా వీడియో పెట్టినందుకు, అంటే అంత కష్టపడి పెట్టినందుకు మాకు హ్యాపీ అనిపిస్తుంది కదా. చూసిన వాళ్ళు కొంచెం లైక్ చేయండి అండి, ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఇక్కడ చూడండి, నెక్ రౌండ్ దగ్గరకు వచ్చేసరికి మనం థ్రెడ్ని గట్టిగానే పట్టుకొని లాగుతాము, మనకి కరెక్ట్గా నెక్ రౌండ్ అనేది కూడా తిరుగుతుంది అనమాట. అక్కడ మనకి ఎటువంటి తేడా కూడా ఉండదండి. అదిగో చూసారా, నేను అందుకే మీకు క్లాత్ పైపింగ్ క్లాత్ జాయిన్ చేసేటప్పుడే రౌండ్ దగ్గర నేను మీకు ఆ టిప్ చెప్పాను అనమాట. వీడియోని మటుకే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు నీట్ నీట్గా పైపింగ్ ఎలా వేయాలనేది కూడా అర్థమవుతుందండి. ఇది వచ్చేసి థర్టీ టూ సైజ్ బ్లౌజ్ అనమాట. కటింగ్ వీడియో కూడా నేను పోస్ట్ చేశాను, కావాలంటే వీడియోలోకి వెళ్ళి చూడండి. మనకి ఎక్కడ కూడా కొంచెం లూజ్ వచ్చినట్టు కానీ, లేదంటే క్లాత్ మనం టైట్గా లాగినప్పుడు రౌండ్ దగ్గర నెక్కుకి నిల్చున్నట్టు అనిపిస్తుంది అనమాట. అంటే బయటికి వచ్చి కనిపిస్తుంది. మీకు ఇది తెలుసో లేదో నాకైతే తెలీదు, నేను అలా లాగి చేసినప్పుడు అలా వచ్చిందనమాట. మనం కుడతా ఉంటే ఎక్కడ ఏది అనేది మనకు కొన్ని తెలిసిపోతూ ఉంటాయి అన్నమాట. నాకైతే రౌండ్ తిరిగేటప్పుడు ఇలా చేయాలి అనేది నాకు విషయం తెలిసిందండి, అందుకనే మీకు చెప్తున్నాను. ఫ్రంట్ ఏమీ అలా వదనాల్సిన అవసరం లేదండి. బ్యాక్ నెక్ దగ్గరే రౌండ్ తిరిగేటప్పుడు కొంచెం మీరు అలా క్లాత్ని కొంచెం లూజ్గా వదిలేసేయండి. మనం స్టిచ్ చేసినప్పుడు కరెక్ట్గా మనకు అది నెక్ రౌండ్గా వస్తుందన్నమాట. చూసారా, ఇదన్నమాట నేను చెప్పింది. ఇంకా బ్లౌజ్ మొత్తం అయిన తర్వాత మీకు చూపిస్తాను నెక్ ఎలా వచ్చిందని. చూసారండి, ఎక్కడ కూడా మనకు కొంచెం అంత కూడా తేడా రాదండి. ఈ లోపల నుంచి మనకేమన్నా క్లాత్ ఏదన్నా కనిపిస్తున్నా ఉన్నా, లేదంటే పీసులు ఉంటాయి కదా, అవి ఏమన్నా కనిపిస్తున్నా కట్ చేసేయండి. కట్ చేస్తే మనకి మిషన్తో స్టిచ్ చేస్తాం కదా, ఇప్పుడు కుట్టేసినప్పుడు ఆ క్లాతులు బయటికి కనిపించకుండా ఉంటాయన్నమాట. థ్రెడ్ కూడా చూడండి, థ్రెడ్ని బయటికి లాగి కొంచెం కట్ చేసేయండి, లోపలికి వెళ్ళిపోతుంది. మనం ఫోల్డ్ చేసి కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం అంటే కావాలంటే చేతి పని కూడా చేసుకోవచ్చు అండి. నేనైతే మిషన్తోనే వేస్తున్నాను. ఇంకా దారం అయిపోయిందండి, వేరే దారాన్ని లాక్కుంటుంది అనమాట, అందుకనే తీసేసాను నేను. నెక్ అయితే చాలా బాగా వస్తుందండి, రౌండ్ కూడా. మీరు మటుకి వీడియోని ఎక్కడ కూడా పోనీయొద్దండి, చక్కగా వీడియో మొత్తం చూడండి.
ఇదైతే బ్లౌజు గ్రీన్ శారీ మీద వచ్చిందండి, blue colour. Silver silver colour వచ్చేసి మనకి దాని మీద బుటా వచ్చింది, బోర్డర్ వచ్చింది, అందుకే నేను ఇలా వేసాను.